తిరుపతి లడ్డూ వ్యవహారంలో ఎట్టకేలకి ఛార్జ్షీట్ ఫైల్ అయింది. సిబిఐ ఆధ్వర్యంలోని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ ఛార్జ్షీట్ని నెల్లూరు కోర్టులో ఫైల్ చేసింది. సో చివరికి ఏం తేలింది? గతంలో దీని మీద ప్రధానంగా వివాదం ఏంటి? ఒకటి, తిరుపతి లడ్డూల్లో వాడినటువంటి నెయ్యి కల్తీకి గురైంది. కల్తీ అంటే మామూలు కల్తీ కాదు, అందులో యానిమల్ ఫ్యాట్స్ కలిసినాయి, అంటే జంతువుల కొవ్వు కూడా కలిసింది. ఈ మాట స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అనడంతో ఇది జాతీయ స్థాయిలో వార్త అయింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి తొందరపడి ఇటువంటి కామెంట్ చేశారు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కాకుండా సిబిఐ ఆధ్వర్యంలోని టీం ఈ ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ ప్రకారం సిబిఐ లెడ్ టీం ఈ ఇన్వెస్టిగేషన్ అంతా చేసింది. చేసి ఇప్పుడు ఫైనల్గా ఛార్జ్షీట్ వేసింది. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆరోపించినట్టుగా తిరుమల లడ్డూల్లో వాడినటువంటి నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ ఉందా, జంతువుల కొవ్వు ఉందా? ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, సిబిఐ వేసినటువంటి ఈ ఛార్జ్షీట్ ప్రకారం అయితే యానిమల్ ఫ్యాట్ లేదు. ఈ ఛార్జ్షీట్లోని మెయిన్ పాయింట్స్ ఏమిటో ఒకసారి చూద్దాం, స్క్రీన్ మీద చూడండి. Special investigation team SIT final report ఇది, యాక్చువల్గా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ఇది. ఘీ అడల్ట్రేషన్ ఎంక్వైరీ అన్నారు. జనవరి 24వ తేదీన ఫైల్ చేశారు నెల్లూరు ఏసీబీ కోర్టులో. ఇన్వెస్టిగేషన్ స్టేటస్ కంక్లూడెడ్ అన్నారు. కీ ఎవిడెన్స్ ఫైండింగ్స్, సో ఇందులో ఉంటుందన్నమాట అసలు విషయం. ఒకటి, సబ్స్టెన్స్. ఈ నెయ్యిలో వాడినటువంటి పదార్థాలు ఏమిటి అంటే సింథటిక్ ఘీ అన్నారు. అంటే కృత్రిమంగా తయారు చేసినటువంటి నెయ్యి అది, అసలు నెయ్యే కాదు అది, అది మరొక పదార్థం, సింథటిక్ ఘీ అన్నారు. 0% మిల్క్ ఫ్యాట్ అన్నారు. మామూలుగా అయితే నెయ్యి మిల్క్ ఫ్యాట్ నుంచి తీస్తారు, అందులో మిల్క్ ఫ్యాట్ అనేది లేనే లేదు. నెయ్యిలా ఉండేటువంటి వేరే వేరే పదార్థాలతోటి తయారు చేశారు దీన్ని, కాబట్టి దీన్ని సింథటిక్ ఘీ అన్నారు. ఇందులో కంపోజిషన్ ఏమున్నది? Palm oil, palmolein, chemical esters. ఇవేంటో వివరించే ముందు మిగతా వివరాలు కూడా చూసి ఇప్పుడు మళ్ళీ వద్దాం. వాల్యూమ్, సో ఎంత మేరకు ఈ నెయ్యి ఇట్లాంటిది సప్లై అయింది అంటే 68 లక్షల కిలోలట. సప్లై అయింది ఎప్పుడంటే 2021 నుంచి 2024 మధ్యకాలంలో.
దీని వాల్యుయేషన్ ఎంత అంటే 250 కోట్ల రూపాయలు అక్షరాల ఫ్రాడ్ వాల్యూ అన్నారు. సో ఈ కేసులో ఎవరిని దోషులుగా నిర్ధారించింది సిబిఐ అంటే అది కూడా లిస్ట్ ఇచ్చారు. ఎక్యూజ్డ్ ఛార్జ్డ్ అని చెప్పి 36 మంది మొత్తం. ఈ 36 మందిలో రాజకీయ నాయకులు ఎవ్వరూ లేరు. ప్రైమరీగా వాళ్ళు ఎవరిని ముద్దాయిలుగా నిర్ధారించారు అంటే భోలేబాబా ఆర్గానిక్ డైరీ డైరెక్టర్స్ని, ఇద్దరు Jains brothers, A1 A2. ఆ తర్వాత ఇంటర్నల్ అంటే టీటీడీలో ఎవరు బాధ్యులు అంటే టీటీడీ జనరల్ మేనేజర్స్ ఇద్దరిని ముద్దాయిలుగా వీళ్ళు ప్రకటించారు. ప్రొక్యూర్మెంట్లో ఉన్నవాళ్ళు, మార్కెటింగ్లో ఉన్నవాళ్ళు. ఇక ఎక్స్టర్నల్గా బయట వాళ్ళు ఇంకెవరు అంటే క్వాలిటీ టెస్టింగ్ ఎక్స్పర్ట్స్. టీటీడీ వాళ్ళు కొంతమందిని పెట్టుకున్నారు క్వాలిటీ టెస్టింగ్ కోసం. మరి వాళ్ళు కూడా కొమ్మక్కయ్యి ఈ రకమైన రిపోర్ట్లు ఇచ్చారు, దాన్ని అలౌ చేశారు అని. So quality testing experts, dairy auditors వీళ్ళ మీద కూడా వీళ్ళు కేసులు పెట్టారన్నమాట. మొత్తం 36 మంది, అందులో వీళ్ళంతా ఉన్నారు. అందులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరూ లేరు. కరుణాకర్ రెడ్డి గారి పేరు వచ్చింది, ఎస్వి సుబ్బారెడ్డి గారి పేరు వచ్చింది గతంలో, వాళ్ళు ఎవరూ లేరు. ఒక్క ఎస్వి సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసినటువంటి అప్పన్న అనే వ్యక్తి పేరు మాత్రం ఉంది ఇందులో. సో వీళ్ళు IPC 420 cheating కింద, 120B conspiracy కింద, ఫుడ్ సేఫ్టీ యాక్ట్ కింద పెట్టారన్నమాట. సో ఇది బేసికల్లీ సిబిఐ రిపోర్ట్. సో మళ్ళీ వెనకొద్దాం, సబ్స్టెన్స్ ఏమిటి ఇందులో ఉన్నది అని. అది సింథటిక్ ఘీ అని చెప్పాను. ఆ సింథటిక్ ఘీ అనే దాంట్లో గతంలో ఏమని అన్నారు అందరూ? అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పింది, apart from vegetable fats animal fats కూడా ఉన్నాయి అని. కానీ ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే పామ్ ఆయిల్, పామోలిన్ ఇవన్నీ వెజిటబుల్ ఆయిల్స్, వెజిటబుల్ ఫ్యాట్స్ అందులోంచి తీసినవి, ప్లస్ కెమికల్ ఈస్టర్స్ అన్నారు. కొంతమంది ఏమిటంటే కెమికల్ ఈస్టర్స్ అంటే యాక్చువల్గా యానిమల్ ఫ్యాట్సే అని చెప్పి మాట్లాడారు. పక్కన చూడొచ్చు, మనం గూగుల్లో సెర్చ్ చేస్తే ఏమొస్తుందో, yes animal fats are chemically classified as esters అని ఉంది ఇందులో. కానీ కెమికల్ ఈస్టర్స్ అనేది చాలా బ్రాడ్ పదజాలం. ఒకవేళ అందులో కనుక యానిమల్ ఫ్యాట్స్ ఉంటే స్పెసిఫిక్గా యానిమల్ ఫ్యాట్స్ అని చెప్పి మెన్షన్ చేసేవారు. కెమికల్ ఈస్టర్స్ అనేది అన్నిటికీ వర్తిస్తుంది, అంటే వెజిటబుల్ ఫ్యాట్స్కి, యానిమల్ ఫ్యాట్స్కి. ఒకవేళ యానిమల్ ఫ్యాట్స్ కనుక ఉంటే ఆ మాట స్పష్టంగా రాసేవాళ్ళు, అది రాయలేదు కాబట్టి ఇక్కడ కెమికల్ ఈస్టర్స్ అంటే వెజిటబుల్ ఫ్యాట్సే అని చెప్పి అనుకోవాలి. అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ తప్పు అని అర్థం. అంటే యానిమల్ ఫ్యాట్స్ ఇందులో ఉన్నట్టుగా ఎటువంటి ఎవిడెన్సు లేదు అనేది ఇప్పుడు సిబిఐ వాళ్ళ రిపోర్ట్ చెప్తోంది. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అట్లా చెప్పారు?
పూర్తిగా రాజకీయ దురుద్దేశాలతోనే చెప్పారా? ఎటువంటి ఆధారం లేకుండానే చెప్పారా అంటే అది కూడా నిజం కాదు. ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే, ఈ ఇష్యూ వచ్చినప్పుడు 2024లో దీనికి ప్రాతిపదిక ఏమిటి? ప్రాతిపదిక ఏమిటంటే ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు. ఒకసారి స్క్రీన్ మీద ఆ రిపోర్ట్ కూడా చూద్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, ఇది ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చిన report, National Dairy Development Board వాళ్ళు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇది ఎప్పుడు ఇచ్చారు? 23/7/2024. వీళ్ళు ఇందులో చాలా టెక్నికల్గా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత చివరిలో ఒక ఎనెక్షర్ పెట్టారు. దీని గురించి అప్పట్లో కూడా మాట్లాడుకున్నాం. ఇందులో వీళ్ళు ఏమన్నారంటే, ఏమేమి ఉన్నాయి ఇందులో ఫారిన్ ఫ్యాట్స్ అని చెప్పి ఒక లిస్ట్ ఇచ్చారు. అందులో ఈ సోయాబీను, సన్ఫ్లవరు ఇట్లాంటి వాటి నుంచి తీసుకున్నటువంటి ఆ ఫ్యాట్స్ ఉన్నాయి. కోకోనట్ పామ్ కెర్నల్ ఫ్యాట్ కూడా ఉంది. పామ్ ఆయిల్తో పాటు బీఫ్ టాలో అన్నారు, లార్డ్ అని అన్నారు. ఈ రెండు ఏమిటి? బీఫ్ టాలో అంటే ఎద్దు నుంచి తీసిన కొవ్వు, లార్డ్ అంటే పంది కొవ్వు లేక పంది వారు అని అంటారు అని ఇచ్చారు వీళ్ళు. ఇది ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చిన రిపోర్టు ఆనాడు. దీని మీద బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. అది కొంచెం తొందరపాటే కావచ్చు, కానీ దానికి ఒక బేస్ ఉన్నది. అది ఊరికినే గాల్లోంచి ఆయనే క్రియేట్ చేసేమి ఇవ్వాల. ఈ ఎన్డీడీబీ రిపోర్టు ఏదైతే టీటీడీ వాళ్ళు వాళ్ళకి పంపించి తెప్పించుకున్నారో ఆ రిపోర్ట్లో ఈ మాట చాలా స్పష్టంగా ఉంది. దీంతో పాటుగా టీటీడీ ఈవో గారు ఒక నోట్ రిలీజ్ చేశారు అప్పట్లో ఈ వివాదం వచ్చినప్పుడు. Report of TTD on the cow ghee adulteration and quality improvement initiatives taken by TTD recently అని చెప్పి ఇచ్చిన దాంట్లో 14 పాయింట్లు ఏమైందో చూడండి. As per the report of the NDDB, it is concluded that all the samples have vegetable and animal fat based adulterants including lard. So EO గారే చాలా స్పష్టంగా ఇచ్చారు. అప్పట్లో శ్యామలరావు గారు ఈవోగా ఉండేవారు. The reports of NDDB lab are enclosed అని కూడా ఇచ్చారు. ఇప్పుడు నేను చూపించాను మీకు ఆ రిపోర్ట్. సో అందులో వెజిటబుల్ ఫ్యాట్తో పాటు యానిమల్ ఫ్యాట్ బేస్డ్ అడల్ట్రెంట్స్ కూడా ఉన్నాయి అని స్పష్టంగా ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చారు.
మరి ఎన్డీడీబీ వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఇట్లా అనేది కూడా కొంచెం రీసెర్చ్ చేశాను. ఏం జరిగింది పొరపాటు? ఒకటి ఏమిటంటే, ఇనీషియల్ టెస్టింగ్లో ఈ ఫ్యాట్స్ అనేవి యానిమల్ ఫ్యాట్సా లేకపోతే వెజిటబుల్ ఫ్యాట్సా అనేది 100% కరెక్ట్గా నిర్ధారించడం కష్టం అని చాట్ జీపీటీ చెప్పింది. ఎందుకు ఎన్డీడీబీ అట్లా ఇచ్చింది ఆ రోజున అంటే, ఎందుకంటే అది ప్రిలిమినరీ రిపోర్టు. ప్రిలిమినరీ టెస్టింగ్లో ఆ ఫ్యాట్ ఖచ్చితంగా యానిమల్ ఫ్యాట్ అని చెప్పడానికి ఉండదు. యానిమల్ ఫ్యాటా లేక వెజిటబుల్ ఫ్యాటా అని ఆ డిస్టింక్షన్ చూపించడానికి వీలు ఉండదు. యానిమల్ ఫ్యాట్ కూడా అవ్వడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇచ్చారు. కానీ తర్వాత సిబిఐ వాళ్ళు టేకప్ చేశాక వాళ్ళు ఫోరెన్సిక్ ల్యాబ్స్కి పంపించి చాలా డీటెయిల్డ్గా రిపోర్ట్స్ తెప్పించుకున్నారు. ఆ డీటెయిల్డ్ రిపోర్ట్స్ ప్రకారం ఇందులో యానిమల్ ఫ్యాట్ లేదు కాబట్టి టీటీడీ ఆ 21 నుంచి 24 మధ్యకాలంలో లడ్డూల్లో వాడినటువంటి నెయ్యి కల్తీ నెయ్యి, సింథటిక్ నెయ్యి, అందులో వెజిటబుల్ ఫ్యాట్స్ ఉన్నాయి, ఫారిన్ ఫ్యాట్స్ ఉన్నాయి, జీరో మిల్క్ ఫ్యాట్ అన్నారు. కాబట్టి కల్తీ జరిగిందనే మాట వాస్తవమైనా అందులో యానిమల్ ఫ్యాట్ ఉన్నట్టుగా ఆధారాలు ఏమీ లభించాల. కాబట్టి సిబిఐ ఆ మేరకే రిపోర్ట్ ఇచ్చింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ మీద ఆధారపడి ఆ ప్రకటన చేశారు. అందులో రాజకీయపరమైనటువంటి ప్రయోజనాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆయన కొంచెం తొందరపడి ఆ ప్రకటన చేశారనుకోవాలి. కానీ ఎటువంటి బేసిస్ లేకుండా తనంతట తానే క్రియేట్ చేసి ఆ మాట ఏమీ అనలేదు. ఏదేమైనా కూడా చివరికి ఇది సింథటిక్ ఘీ, అంటే కృత్రిమమైన నెయ్యి, అసలు నెయ్యే కాదది. అయితే వాటి తయారీలో వాడింది వెజిటబుల్ ఫ్యాట్స్తో పాటు కొన్ని కెమికల్స్, అంతేగాని ఇందులో యానిమల్ ఫ్యాట్స్ లేవు అనే విషయాన్ని ఇప్పుడు సిబిఐ వాళ్ళు ధృవీకరించడం అనేది ఒక రకంగా చెప్పాలి అంటే లక్షలాది మంది భక్తులకి చాలా రిలీఫ్. ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున చేసినటువంటి ఆ స్టేట్మెంట్ వల్ల వైఎస్ఆర్సీపీ కొంత నష్టం జరిగింది, వైఎస్ఆర్సీపీ మీద అనవసరంగా అభాండం వేశారు అని చెప్పి ఆ పార్టీ వాళ్ళు అనొచ్చు. అయితే అదే సమయంలో యాక్చువల్గా అడల్ట్రేషన్ అయితే జరిగింది, కల్తీ అయితే జరిగింది. నెయ్యి వాడకుండా నెయ్యికి బదులుగా మరొక పదార్థాన్ని వాడారు, సింథటిక్ ఘీని వాడారు అనేది కూడా వాస్తవం కదా. కాబట్టి ఈవెన్ వైఎస్ఆర్సీపీ కూడా మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంత బ్రహ్మాండంగా చేశాం, అయినా కూడా అనవసరంగా మా మీద నిందలు మోపారు అని అనేటువంటి అవకాశం అయితే లేదు.